హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి, ఎందుకంటే యూస్ఫుల్ వీడియో అన్నమాట. సో హ్యాంగింగ్స్ అనేది కొన్నిసార్లు మిషన్ వల్ల అంటే మనము ఎలా అంటే కొన్ని వర్క్ బ్లౌజులు తీసుకున్నా కానీ లేదంటే ఆల్ ఓవర్ వర్క్ బ్లౌజులు తీసుకున్నా కానీ అలాంటి టైంలో ఏంటంటే మన బ్లౌజ్ పీస్ తోటి మనకు హ్యాంగింగ్స్ thread అనేది చేయడం కుదరదండి. అలాంటప్పుడు మిషన్ వాళ్ళు ఏం చేస్తారంటే మనకు hanging thread అనేది చేసి ఇవ్వరన్నమాట. సో వేరే ఏదైనా సంథింగ్ లైనింగ్లతో వాటితో వీటితో చేసిస్తారు. సో అవి చూడడానికి కూడా అంత లుక్ ఉండదండి. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే అలాంటి ప్రాబ్లం ఎవరికైనా వస్తే వాళ్ళకి యూజ్ అవ్వాలి అనేసి నేనేం చేస్తానంటే దీనికి నాకనేసి వేరే బ్లౌజ్ వేరే thread అయితే మనం బయట రెడీమేడ్ తీసుకుంటాం కదండి, అలాంటి thread అయితే దీనికి పెట్టారు. సో రెడీమేడ్ threads అనేది నాకు నచ్చవండి అస్సలే. నేను వీటికి అలా పెట్టినా కానీ నేనేం చేస్తానంటే వాటిని కట్ చేసేస్తాను అన్నమాట. కట్ చేసేసి ఇలా నేను సొంతంగా ఇలా నేను చేసుకుంటాను. సో ఇది నేను చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా. సో ఇది వచ్చేసి నేను సిల్క్ thread యూస్ చేస్తాను కాబట్టి shining అయితే మంచిగా ఉంటుందండి, చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వీటికి మనం హ్యాంగింగ్స్ ఇంకా చేయలేదు ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీటికి ఇంకా హ్యాంగింగ్స్ అనేది యాడ్ చేస్తే లుక్ అనేది ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ ప్రాసెస్ అనేది ఎలా చేశాను ఏంటి అనేది మీకు ప్రాసెస్ అనేది నేను క్లియర్గా చూపిస్తానండి.
దీనికోసం.
దీనికోసం వచ్చేసి మనకైతే ఇలా thread అండి, మీకు బ్లౌజ్ అయితే ఏ కలర్ ఉందో ఆ కలర్ సిల్క్ thread అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక పిన్ కావాలి, ఒక టైట్గా ఉండే ఒక పిన్ కావాలండి. అండ్ ఇలా వచ్చేసి ఒక సీజర్ అన్నమాట, సీజర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గమ్ అండి, గమ్ బాటిల్ అయితే కావాలి. సో ఈ ఫోర్ ఉండడం వల్ల ఏంటంటే ఖర్చు అనేది లేదండి మనకు. ఇలా ఒక thread అనేది మాత్రం కొంటే కొంచెం అయితే యూజ్ అవుతుంది, దాదాపు అంతా మిగులుతుండేది. ఇవి ఉండడం వల్ల ఇవి threads అనేది మనము ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా shining గా ఉంటుంది, అండ్ లుక్ కూడా చాలా బాగుంటుందండి చూడడానికి. సో ఇప్పుడు నేను వీటితో ఎలా చేస్తాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ thread అండి, ఈ thread అయితే నేను ఇలా బుక్కి ఇలాగా ఇలాగా ఎంత అంటే twenty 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 three times అండి, అంటే సిక్స్టీ సిక్స్టీ రౌండ్స్ అయితే నేను తిప్పుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదండి, నేనైతే సిక్స్టీ రౌండ్స్ అండి, సిక్స్టీ రౌండ్స్ అయితే చుట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీటిని ఏం చేయాలి అంటే threads అనేది చిన్న పెద్ద కాకుండా ఇలా ఈక్వల్గా లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా పట్టుకోవాలండి. ఇలా పట్టేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా, సో కట్ చేసుకున్న దాన్ని ఏం చేద్దామంటే చేద్దామంటే దీనికి గమ్ అనేది పెట్టేసి పేస్ట్ చేసేద్దాం ఇక్కడ. సో అది ఎటు కదలదన్నమాట, వేరే threads ఎన్ని చిక్కులైనా కానీ ఇదైతే ఎటు కదలదండి. చూసారుగా, ఇలా అయితే నేను పేస్ట్ చేసుకున్నాను. ఇలా గమ్ అయితే అతుకుంటుందండి, ఎటు పోదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేనేం చేస్తానంటే ఇలా thread అంతా ఉంది కదా ఫ్రెండ్స్, thread thread ఏం చేయాలి అంటే ఇలా ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ముడి ఫ్రెండ్స్, చిన్న ముడి అయితే వేసుకుంటున్నానండి. ఇలాగ ఇలాగ వచ్చేసి ఒక చిన్న ముడి అన్నమాట. ముడి ఎందుకు అంటే విడిపోకుండా ఉండడం కోసం మంచిగా ఈక్వల్గా ఉంటుందండి, దానికోసం అనేసి ఈ ముడి అన్నమాట. ఉంటే బాగుంటుంది, సో లేకున్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్, కానీ ఉంటే బెటర్ అన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ ముడి ఏంటంటే సిల్క్ thread అండి. సిల్క్ thread ముడి అనేది అంత గట్టిగా ఉండదు, సో ఊడిపోయే ఛాన్సెస్ అనేది చాలా ఉంటుంది. కాబట్టి నేనేం చేస్తానంటే ఈ ముడికి ఇలా కొంచెం గమ్ అయితే అప్లై చేసుకుంటాను. సో కొంచెం గమ్ అప్లై చేసి దీన్ని అయితే ఇలా కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసేస్తాను ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే ఈ ముడి కూడా గట్టిగా అతుక్కుంటుందన్నమాట. సో దారమన్న తెగాలి కానీ ముడి ఊడిపోయే ఛాన్స్ అయితే ఉండదండి. చూసారుగా, ఇలాగైతే మన ముడి అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చూసారు కదండి, ఇది ఒక చైర్ అన్నమాట. సో చైర్కి వచ్చేసి నేనేం చేస్తున్నానంటే, చైర్ అని కాదండి, ఏదైనా ఒక గట్టిగా అంటే మీకు ఒక పిన్ దేనికైనా పెట్టొచ్చు. కాకపోతే నేను ఇక్కడ చైర్కి అయితే ఇలా పిన్నేసి పెడుతున్నానండి. ఇలా thread ని అయితే సెట్ చేసుకున్న తర్వాత మనం తీసుకుంది సిక్స్టీ లైన్ కదా ఫ్రెండ్స్, అందులోనూ త్రీ పార్ట్స్గా ట్వంటీ ట్వంటీ అనేది త్రీ పార్ట్స్ అయితే డివైడ్ చేసేయండి. చూసారు కదండి, నేనైతే ఇలా త్రీ పార్ట్స్గా డివైడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇలా త్రీ పార్ట్స్ని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా మెల్లమెల్లగా, మరీ టైట్గా వద్దండి, అలా అని మరీ లూజ్ వద్దన్నమాట. సో ఇలా ఇదే విధంగా మనం ఏం చేద్దామంటే మనము జడ అల్లుకున్నట్టు, మనం జడ అయితే ఎలా అల్లుతామో అదే ప్రాసెస్లో ఇలా అనేసి అల్లేసుకుందామండి. అలానే మరి టైట్గా కూడా అల్లుకోవద్దండి, అంటే మూడేసుకునేటప్పుడు కొంచెం అంటే అంత ఈజీగా ఉండదన్నమాట. అల్లి అల్లేసుకోవచ్చు, కాకపోతే అటు ఇటు కాకుండా మరీ టైట్ కాకుండా మరీ లూజ్ కాకుండా ఉందనుకోండి, చూడ్డానికి కూడా స్టెప్ బై స్టెప్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ముడి కూడా చక్కగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇలా ఏం చేద్దామంటే నేనైతే ఇలా చూసారుగా ఎంత నీట్గా వస్తుందో, చూసారు కదండి, ఎంతో నీట్గా అయితే వస్తుంది. స్టెప్స్ అన్ని చాలా ఈక్వల్గా మంచిగా వస్తుందండి. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదే విధంగా టోటల్ thread అండి. టోటల్ thread అంటే ఇప్పుడు మీకు హ్యాంగింగ్స్ అంటే కొంతమంది ఏం చేస్తారంటే చాలా పొడుగ్గా పెట్టుకుంటారండి, కొంతమంది ఏంటంటే కొంచెం షార్ట్గా ఉంటుంది, ఇంకొందరికి కొంచెం మిడిల్గా ఉంటుందన్నమాట. సో నాది వచ్చేసి నేను ఎంత యూస్ చేస్తానంటే అంటే ఒక ఫ్లవర్ ఒక మూర అమ్ముతారు కదండి బయట, సో ఒక మూర అంత ఉంటుందన్నమాట. జస్ట్ కొంచెం కొంచెం పెద్దగున్నా నాకు నో ప్రాబ్లం. సో దాని ప్రకారము నేనైతే నోట్స్ అయితే తీసుకున్నానండి. మీకు ఏ సైజ్ కావాలి, ఒకవేళ మీకు చాలా పెద్ద సైజు కావాలి అంటే మాత్రం మీరు మన పిల్లల ఎగ్జామ్స్ ప్యాడ్ ఉంటుంది కదండి, ఆ ప్యాడ్ అయితే తీసుకోండి అనమాట. కొంచెం పొడుగ్గా వస్తుంది. మీరు యూస్ చేసే threads ఉంటాయి కదండి మీ బ్లౌజ్లకి, అంటే వాటిని బట్టి ఏం చేయండి అంటే మీరు సైజ్ అనేది తీసుకోండి అనమాట. Book size or pad size. ఇంకా చాలా పెద్దగా కావాలి అంటే ఇంకా మన పెద్ద ప్యాడ్ ఉంటుంది కదండి, ఎగ్జామ్ ప్యాడ్ పెద్దది, సో అదన్నమాట. అలా అయితే తీసుకోండి, మన దాదాపు సరిపోతుందండి. ఎగ్జామ్ ప్యాడ్ అయితే మ్యాక్స్ అంతకన్నా ఎక్కువైతే దాదాపు ఉండదు. సో ఎగ్జామ్ ప్యాడ్ అనేది ఒకటి తీసుకోండి, సరిపోతుంది. సో ఇదే విధంగా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా మొత్తం అయితే అల్లేసి చూపిస్తానండి. ఒకవేళ మీ బ్లౌజ్కి threads అనేది రాకపోయినా, లేదు అంటే మీకు నచ్చకపోయినా సంథింగ్ ఏదో ఒక చిన్న ప్రాబ్లం వల్ల అయితే threads అనేది ఒక్కొక్కసారి ఈ ప్రాబ్లం వస్తుందండి. దాదాపు మ్యాక్స్ మనకు టైలర్ వాళ్ళే పెట్టిస్తారు threads. కాకపోతే ఎప్పుడో ఒకసారి ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం అన్నమాట. ఇప్పుడు నాకేంటంటే వేరే thread ఏదో పెట్టారండి మగ్గం వర్క్ బ్లౌజ్కి, ఏంటంటే సేమ్ ఆ క్లాత్తోనే ఉన్న threads కానీ లేదు అంటే ఇలా సిల్క్ thread తో సేమ్ కలర్ ఉన్న థ్రెడ్సే లుకింగ్ అనేది చూడడానికి బాగుంటుందండి. కాబట్టి నేనేం చేస్తున్నానంటే వాటిని కట్ చేసేసి ఇప్పుడు నేను సొంతంగా చేస్తున్నాను అనమాట. కాబట్టి ఇలాంటి ప్రాబ్లం అనేది ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చండి. ప్రాబ్లమ్స్ అనేది మనకు చెప్పి రావు కదా. సో అలాంటి టైంలో ఇది యూజ్ అవ్వాలని నేను ఇది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలాగో నాకు లేదండి, నేను చేస్తున్నాను కదా. సో ఒకసారి మీకు కూడా షేర్ చేస్తే ఎవరికైనా కావాలి అనుకుంటే యూజ్ అవుతుందనేసి చేస్తున్నాను.
సో ఇదే విధంగా అండి, మరీ టైట్గా అల్లొద్దు, అలా అని మరి లూజ్ కూడా అల్లొద్దు అన్నమాట. ఇది బాగుంటుందన్నమాట, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది. మంచిగా షైనింగ్ సిల్క్ thread కదండి, మంచిగా షైనింగ్ వస్తుంది. షైనింగ్ వల్ల ఏంటంటే చూడడానికి చాలా లుక్ బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడు దాదాపు లేకపోతే ఇదే ట్రై చేస్తూ ఉంటాను. సో మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇది యూజ్ అయితే నాకు యూజ్ అయిందని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదండి, మొత్తం అయితే అల్లేసాను. సో లాస్ట్కి అయితే కొంచెం thread అయితే మిగిలిందండి, చిన్న పెద్దగా ఉంది. సో ఇది నో యూజ్ అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. చూసారు కదండి, ఇలా చిన్నగా పెద్దగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం ఇలా ఈక్వల్గా కొంచెం కట్ చేసుకుందాం. మరీ ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు దీన్ని ఊడిపోకుండా ఏం చేయాలంటే గమ్మ పెట్టి అతికించాలి కాబట్టి ఇది ఎలాగో మన హ్యాంగింగ్ లోపల వెళ్ళిపోయే ప్లేస్ కాబట్టి ఉన్నా నో ప్రాబ్లం అండి. సో ఇలా అనేసి నేనేం చేస్తున్నానంటే గమ్ పెట్టి అయితే అతికించుకుంటాను. సో క్లాత్ మన thread అనేది వేస్ట్ అవ్వదన్నమాట. చిన్న చిన్న థ్రెడ్లు లాస్ట్కి వచ్చేసి ఏమన్నా మీకు బయటకు వచ్చాయి అనిపిస్తే మాత్రం ఇలా కొంచెం గమ్ పెట్టి అయితే అతికించుకోండి ఫ్రెండ్స్, అంత నీట్గా సెట్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా అన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది వచ్చేసి మనం ఇంకా ఏంటంటే బ్లౌజ్కి అనేది మనం స్టిచ్ చేసిన తర్వాత దీనికి హ్యాంగింగ్ అనేది యాడ్ చేసిన తర్వాత దీని లుక్ అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. సో నేనేం చేశానంటే ఇదే విధంగా ఇంకొకటి కూడా చేసుకున్నాను. సో రెండు రెండింటికి రెండు threads అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఇది వచ్చేసి మనం ఏం చేద్దామంటే ఇప్పుడు నేను బ్లౌజ్ అనేసి దీన్ని ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదండి, మన గమ్ అయితే ఆరిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే నేను వీటిని బ్లౌజ్కి అయితే ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తానండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాబట్టి నేను బ్లౌజ్ కలర్ thread అయితే తీసుకున్నాను. సో దీనికి వచ్చేసి మనం గోల్డ్ తీసుకోవచ్చు, అలాగే శారీ కలర్ కూడా యూస్ చేయొచ్చు అండి thread. కాకపోతే నేను ప్రజెంట్ దీనికి శారీ ఏం లేదు కదా, అందుకనేసి నేను శా బ్లౌజ్ కలరే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇప్పుడు వన్ వన్ thread అయితే నేను మీకు కుట్టి చూపిస్తానండి. ఎలా అంటే ఇప్పుడు మనం ముడేసుకున్నాం చూడండి, స్టార్టింగ్ ప్లేస్ గమ్ పెట్టి ముడి పెట్టుకున్నాము చూడండి. ఆ ముడి ప్లేస్ అనేది మన బ్లౌజ్కి అయితే ఇలా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్లౌజ్కి అనేసి ఇలా యాడ్ చేసుకొని నేను ఏం చేశానంటే బ్లౌజ్ కలర్ అండి, బ్లౌజ్ కలర్ కాటన్ thread అన్నమాట. కాటన్ thread అంటే నార్మల్ మన మిషన్కి యూస్ చేసే thread అండి. ఆ thread ని నేను టూ లైన్స్ అయితే మనము నీటిలో అయితే ఎక్కించుకున్నానండి. ఇందులో ఇప్పుడు ముడి వచ్చేసి లోపల ప్లేస్లో ఉంచాలన్నమాట, లోపలి భాగంలో. సో ముడి అనేది మన లోపల కుచ్చుకుంటుంది, ఒత్తుకుపోతుంది, అలాంటి డౌట్స్ రావచ్చండి. అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే నేను ఆల్రెడీ త్రీ ఫోర్ బ్లౌజ్లకి ఇలా యూస్ చేశానండి. ఈ ప్రాబ్లం అనేది ఎక్కడ వస్తుంది అంటే మనం మిర్రర్ వర్క్ కానీ ఆల్ ఓవర్ వర్క్ ఏదైనా ఉన్న బ్లౌజెస్ అనేది తీసుకుంటాం కదండి, ఆ టైంలో ఏంటంటే వాటితో ఇలా threads అనేది చేయడం కుదరదన్నమాట స్టిచ్చింగ్ చేసే మిషన్ వాళ్ళకి. అలాంటప్పుడు ఇలా threads అనేది ఉండదన్నమాట. ఉండకపోవడం వల్ల ఏంటంటే నేను ఇలా చేసుకునేదాన్ని. సో నాకు కొంచెం తెలుసండి, అస్సలు కుచ్చుకునే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. సో ఇదే విధంగా ఎంత అంటే ఒక టెన్ టెన్ రౌండ్స్ అండి. ఎందుకంటే కొంచెం హ్యాంగింగ్ అనేది టైట్గా కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, టైట్గా కావాలి అనుకునే వాళ్ళు. సో తెగిపోయే ఛాన్సెస్ అనేది లేకుండా ఏంటంటే టెన్ ఆర్ ఫిఫ్టీన్ రౌండ్స్ ఇలా అయితే స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే గట్టిగా ఉంటుందండి. మీరు ఎలా యూజ్ చేసినా కానీ ఎంత టైట్గా కట్టుకున్నా కానీ తెగిపోయే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. సో ఇది నేను మొత్తం టోటల్ కుట్టేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయితే కుట్టుకోవాలండి. సో కుట్టేశానండి చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో.
సో ఇప్పుడు దీనికి మామూలుగా ఉట్టిగా హ్యాంగింగ్స్ చూస్తే లుక్ రాదండి. మనము ఎలా అంటే దీనికి ఒక మనము హ్యాంగింగ్స్ ఇంకా నేను చేయలేదు ఫ్రెండ్స్. హ్యాంగింగ్స్ ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తానండి. వీటి కోసం కూడా హ్యాంగింగ్స్ చేయాలి. సో ఆ హ్యాంగింగ్స్ అనేది వీటికి ఇంకా మనం యాడ్ చేసామనుకోండి, ఆ లుక్ అనేది ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, క్లాత్ కంటే బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇది నచ్చిందా, ఈ ప్రాసెస్ అనేది మీకు నచ్చిందా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఎవరికైనా ఇలా నచ్చితే మాత్రం తప్పకుండా చేసుకోండి. ఎందుకు అంటే మనకు మిషన్ అందుబాటులో లేదు, అలాగే మనకు threads అనేది బ్లౌజ్కి రాలేదు అన్నప్పుడు ఇది చాలా యూజ్ అవుతుందండి. సో నాకైతే ఈ లెంత్ అయితే నేను చేసుకున్నాను. సో ఈ వీడియో అనేది మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను, ఓకేనా. బాయ్.